Mass TV news కి స్వాగతం. భారతీయ ఇంజనీరింగ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇన్నోవేషన్ యూనివర్సిటీ మార్చి ఇరవై ఒకటిన అంతర్జాతీయ అటవీ దినోత్సవాన్ని జరుపుకుంది. వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఎస్ఎస్ బిలిగి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రకృతిని మరియు అడవులను సంరక్షించడానికి మరియు భవిష్యత్ తరాలకు బాధ్యతాయుతంగా అందించడానికి వారు తీసుకున్న అద్భుతమైన ప్రతిజ్ఞకు కట్టుబడి జీవించాలని వారిని ఉద్బోధించారు.
సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి అటవీ విస్తీర్ణాన్ని పెంపొందించడానికి అటవీ విద్యార్థులు తమ పరిజ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకోవాలో కూడా ఆయన నొక్కి చెప్పారు. చెట్ల పెంపకం ప్రచారాలు, అటవీ ఉత్పత్తుల ప్రదర్శనలు మరియు ప్రతి చెట్టును రక్షించడానికి వినూత్న సాంకేతికతతో కూడిన నమూనాలు వంటి అటవీ సంరక్షణను ప్రోత్సహించడానికి అనేక కార్యక్రమాలు మరియు కార్యకలాపాలు నిర్వహించబడ్డాయి. డీన్లు, అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు అడవులను సంరక్షిస్తామంటూ ప్రమాణం చేశారు.
For example, if I am planting this plant means first year, next year uh, again I am scanning means that year uh, some what so that data I will uh, uh, add it manually. So every time I am adding the data, I can able to uh, protect this plant uh, from uh, each uh, any uh, uh, this is called as passive. We don't need of uh, giving power supply. We are, when we are giving power supply means that is called as active. This is called as a passive. Passive supply. We uh, no need of giving power supply. Uh, for
Present your views in the form of presentation or in the form of essay writing. Understand? So thank you.